అనంతపురం జిల్లా అంటే కరువుకు కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకునే పరిస్థితుల నుంచి అనంతపురం జిల్లా అంటే ప్రపంచ స్థాయికి వినపడేలా చేస్తోంది ఆర్డిటి సంస్థ. మొన్న ఏదైతే అనూష ఇండియా క్రికెట్ టీంకు సెలెక్ట్ కావడం ఒక ఎత్తు అయితే, మరో పక్క అనంతపురం జిల్లా తాడిపత్రికి చెందినటువంటి వినయ్ అనే 22 ఏళ్ల యువకుడు ICC women's one day క్రికెట్కు స్కోరర్గా ఎంపిక కావడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్డిటి సంస్థ కరువు నేలలో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకుని అటు యువతకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఇటు క్రీడా రంగంలోనూ అటు విద్యారంగంలోనూ ఎంతో తోడ్పాటును అందిస్తుంది. అందులో భాగంగానే నేడు తాడిపత్రికి చెందినటువంటి వినయ్ అనే యువకుడు ఐసీసీ ఉమెన్స్ క్రికెట్ కు స్కోరర్గా ఎంపిక కావడం పట్ల ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మన వద్ద ఎవరైతే యువకుడు వినయ్ ఉన్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పేరు వినయ్, నాది తాడిపత్రి. నేను ICC cricket women world కప్కి స్కోరర్గా సెలెక్ట్ అయినందుకు నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఏడవ తరగతి నుంచి క్రికెట్ మొదలుపెట్టాను. క్రికెట్ అంటే నాకు ఎంతో ఇష్టం. నేను ఏడవ తరగతి నుంచి క్రికెట్ స్టార్ట్ చేసి ఆర్డిటి నాకు ఎంతగానో సహకారం అందించింది. అలాగే అనంతపురం జిల్లా తరపున అండర్ 16 విభాగంలో, అండర్ 19 విభాగంలో, సీనియర్ విభాగంలో డిస్టిక్కి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. అలాగే యూనివర్సిటీ లెవెల్లో జేఎన్టీఏ తరపున ప్రాతినిధ్యం వహించడం జరిగింది. అలాగే క్రికెట్తో పాటు క్రికెట్లో ఇంకో రంగం ఉందని తెలుసుకున్నాను. అలాగే క్రికెట్ స్కోరర్స్ అండ్ అంపైర్ విభాగంలో నేను ముందుకు వెళ్ళడానికి నాకు మొదటగా అవకాశం కల్పించిన మాజీ సెక్రటరీ మధు సార్కి, అలాగే అనంతపూర్ అసోసియేషన్ సెక్రటరీ అన్సర్ ఖాన్ నాకు మొదటగా అవకాశం కల్పించారు. ఆ తర్వాత నేను లోకల్లో మ్యాచెస్ చేసి మంచిగా ఎగ్జామ్స్ క్వాలిఫై అయ్యి జోన్ ప్యానెల్కి సెలెక్ట్ అయ్యాను. జోన్ ప్యానెల్ ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించి క్వాలిఫై అయ్యి స్టేట్ ప్యానెల్కి సెలెక్ట్ అయ్యాను. అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో స్కోరర్గా ఎంపిక అయ్యాను. గత 3 సంవత్సరాలుగా నేను ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో స్కోరర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. అలాగే ఈ నెల 9 నుంచి 26వ తేదీ వరకు జరగబోతున్న ICC cricket women world కప్కి స్కోరర్గా ఎంపిక అవ్వడం నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఈ జర్నీలో సహకారం అందించిన తాడిపత్రి క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ సాదిక్ వలీ, అలాగే ఆర్డిటి కోచ్ భార్గవ్, అలాగే ఆర్డిటి కోచ్ యుగంధర్ రెడ్డి, అలాగే అనంతపూర్ డిస్టిక్ సెక్రటరీ భీమలింగారెడ్డి, అలాగే మాజీ secretary Madhu Achari, Anantapur umpires and scorers association secretary Ansar Khan, అలాగే ఆంధ్ర cricket association umpires and scorers committee సభ్యులు, అలాగే సీనియర్ క్రీడాకారులు కందన్ రాయల్, సుధీర్ రెడ్డి, అలాగే కృష్ణారెడ్డి, మహేంద్రారెడ్డి, లక్ష్మణ్ కుమార్ నాకెంతో సహకారం అందించారు. ప్రతి మెట్లో నాకు తోడుగా నిలిచారు. ప్రతి సంతోషంలో పాలు పంచుకున్నారు. ప్రతి తగ్గుపళ్ళల్లో కూడా నాతో పాటు నిలబడ్డారు. వారికి నేను ఎంతగానో రుణపడి ఉంటాను.
అలాగే ఈ జర్నీలో మా అమ్మ నాన్నలు కూడా నాకు ఎంతగానో సహకారం అందించారు. నేను ఏది తీసుకున్నా వాళ్ళు నాకే వదిలేసేవాళ్ళు. నీ ఫ్యూచర్ నీ చేతుల్లో ఉంటుంది, నువ్వే కరెక్ట్ డెసిషన్ తీసుకో అని. వాళ్ళకి కూడా నేను ఎంతగానో రుణపడి ఉంటాను. పెంచిన ఆర్డిటికి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఆర్డిటి మీరు చూసుకోవచ్చు, నిరుపేదలకు ఎంతగానో సాయం కల్పిస్తుంది. నేను నా జర్నీ మొత్తంలో ఆర్డిటినే ఎక్కువ కనిపిస్తుంది. అలాగే అనుషాను కూడా మీరు చూసుకోవచ్చు. ఆమె కూడా ఇండియా తరపున చిన్న గ్రామం నుంచి ఇండియాకి ఆడింది. అలాగే ఎంతోమందికి ఆర్డిటి సహకారం అందిస్తుంది.